ప్రతి ఉదయం ఖాళీ కడుపుతో నిమ్మరసం తేనె కలిపి తాగితే ఫ్యాట్ కరిగిపోతుంది, పొట్ట కరుగుతుంది, బరువు తరుగుతుంది. ఈ మాట మీరు వినని ఇల్లు ఉందా? అమ్మ చెప్పిందా, పక్కింటి ఆంటీ చెప్పిందా, యూట్యూబ్ డాక్టర్ చెప్పాడా, వాట్సాప్ యూనివర్సిటీ చెప్పిందా? మూలం ఏదైనా సరే ఈ నమ్మకం మాత్రం కోట్ల మందిలో బలంగా కూర్చుంది. ఇప్పుడు ప్రశ్న ఒక్కటే, నిజంగా నిమ్మరసం తేనె ఫ్యాట్ కట్ చేస్తాయా, లేక ఇది మనం మనల్ని మనం మోసం చేసుకునే ఒక తీయని భ్రమ? ముందుగా ఒక చిన్న నిజం చెప్పాలి. మన శరీరంలో ఉన్న ఫ్యాట్ అంటే అది కొవ్వు ముద్ద కాదు, అది ఒక ఎనర్జీ బ్యాంక్. మన శరీర భవిష్యత్ అవసరాల కోసం దాచుకున్న నిల్వ. ఆ ఫ్యాట్ కరిగిపోవాలంటే ఒక నిబంధన ఉంటుంది. శరీరం తీసుకునే క్యాలరీల కంటే ఎక్కువ క్యాలరీలు ఖర్చు చేయాలి. ఇందులో నిమ్మకాయకి తేనెకి ప్రత్యేక దారులేవీ లేవు. ఇప్పుడు నిమ్మకాయ దగ్గరకు వచ్చేద్దాం. నిమ్మరసంలో విటమిన్ సి ఉంటుంది. అది మంచి యాంటీ ఆక్సిడెంట్, జీర్ణక్రియ కొంత సహాయం చేస్తుంది. ఉదయం నిమ్మరసం తాగితే నోరు శుభ్రంగా అనిపిస్తుంది, కడుపు ఖాళీగా ఉన్న ఫీలింగ్ తగ్గుతుంది, నీళ్లు ఎక్కువ తాగినట్టు అవుతుంది. ఇవన్నీ ఫీల్ గుడ్ మార్పులు, కానీ ఫ్యాట్ని కరిగించే మాయజాలాలు కాదు. నిమ్మరసం శరీరంలోని కొవ్వును నేరుగా కాల్చేస్తుందనే మాటకు ఒక్క శాస్త్రీయ ఆధారం కూడా లేదు. నిమ్మకాయ యాసిడ్ శరీరంలోకి వెళ్ళగానే అది ఫ్యాట్ సెల్ని కరిగించదు. అలా జరిగితే మన కడుపు లోపలే కాలిపోయేది. శరీరం అంతా అమాయకం కాదు. ఇప్పుడు తేనె గురించి. తేనె న్యాచురల్ అనేది నిజమే, కానీ న్యాచురల్ అంటే ఫ్యాట్ కట్ అని కాదు. తేనె కూడా చక్కెరే. తేడా ఏమిటంటే ఇది గ్లూకోజ్ ఫ్రక్టోజ్ మిశ్రమం. క్యాలరీలు మాత్రం ఉన్నాయి. ఒక స్పూన్ తేనెలో సుమారు అరవై క్యాలరీలు ఉంటాయి. రోజు ఫ్యాట్ తగ్గించడానికి తాగుతూ ఉంటే మీరు అసలు నిజం చేస్తున్నది ఏమిటంటే మీరు అదనపు చక్కెరని శరీరంలో పంపిస్తున్నారు. ఇక్కడ ఒక వింత మాయ జరుగుతుంది. నిమ్మరసం తేనె తాగిన వాళ్ళు కొంతకాలానికి నిజంగా బరువు తగ్గినట్టు చెప్తారు. అది ఎందుకు? అది నిమ్మరసం వల్ల కాదు, తేనె వల్ల కాదు. ఆ రోజు నుంచి వాళ్ళు బ్రేక్ఫాస్ట్ తగ్గిస్తారు, స్నాక్స్ తగ్గిస్తారు, డైట్ మొదలెట్టే అనే మానసిక క్రమశిక్షణ మొదలవుతుంది. అంటే బరువు తగ్గింది నిమ్మ తేనె వల్ల కాదు, మనసులో వచ్చిన ఇప్పుడు నేను హెల్త్ మీద ఉన్నాను అనే అలవాటు వల్ల. ఇంకో నిజం ఏమిటంటే ఉదయం నిమ్మ తేనె తాగితే ఆకలి కొంతసేపు తగ్గుతుంది. దాంతో మధ్యాహ్నం వరకు తినే పరిమాణం తగ్గుతుంది. ఇది ఫ్యాట్ కట్ కాదు, క్యాలరీ కట్. రెండింటికి చాలా తేడా ఉంది. ఇప్పుడు ఒక ప్రమాదకరమైన కోణం, డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఇది న్యాచురల్ అని తేనె తాగటం. న్యాచురల్ అయినా అది చక్కెరే. బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి హానికరం కావచ్చు. ప్రతి ఉదయం తేనె తాగితే షుగర్స్ లెవెల్స్ పెరుగుతాయి. ఆ విషయం ఎవ్వరూ చెప్పరు, ఎందుకంటే నిమ్మ తేనె మాయ అమ్ముడుపోతుంది. ఇంకా ఒక అపోహ, నిమ్మ తేనె శరీరాన్ని డీటాక్స్ చేస్తుందట. అసలు డీటాక్స్ అంటే ఏమిటి? మన శరీరానికి ఇప్పటికే లివర్ ఉంది, కిడ్నీలు ఉన్నాయి. అవి ఇరవై నాలుగు గంటలు డీటాక్స్ చేస్తూనే ఉంటాయి. నిమ్మరసం తాగితే లివర్ లేచి అయ్యా ఇతను నిమ్మ తాగాడు, నేను పని చేయాలి అని కాదు. డీటాక్స్ అనే మాట ఒక మార్కెటింగ్ పదం, శాస్త్రీయ పదం కాదు. ఇంకా ఒక సైడ్ ఎఫెక్ట్, రోజు ఖాళీ కడుపుతో నిమ్మరసం తాగటం వల్ల కొంతమందికి గ్యాస్ట్రిక్స్ పెరుగుతుంది, దంతాలు సున్నితంగా మారతాయి, అసిడిటీ సమస్యలు వస్తాయి. అప్పుడు వాళ్ళు అనుకుంటారు ఫ్యాట్ కరుగుతుంది అని.
కానీ అది నిజానికి శరీరం ఇబ్బంది పడుతుంది. అయితే ప్రశ్న వస్తుంది, అసలు నిమ్మ తేనె తాగొద్దా? తాగితే ఏ ఉపయోగం లేదనా? అలా కాదు. నిమ్మ తేనె ఒక మంచి అలవాటు కావచ్చు, కానీ అది ఫ్యాట్ కట్ డ్రింక్ కాదు. అది ఉదయాన్నే నీళ్లు తాగే అలవాటు పెంచే ఒక సాధనం. అది మీ డైట్ను గుర్తు చేసే ఒక రిమైండర్ అంతే. దాన్ని మంత్రంలా నమ్మితే సమస్య. నిజంగా ఫ్యాట్ తగ్గాలంటే ఏమి కావాలి? మీరు తినే ఆహారం మీద నిజమైన నియంత్రణ, రోజు రోజు కాస్త కదలిక, నిద్ర, స్ట్రెస్ తగ్గి స్ట్రెస్ తగ్గించడం, ఇవన్నీ బోర్ టాపిక్స్. అందుకే ఎవ్వరూ చెప్పరు. నిమ్మ తేనె మాత్రం రసవత్తరంగా ఉంటుంది. ఇప్పుడు ఒక సంచలన నిజం చెప్పాలి. మీరు రోజు నిమ్మ తేనె తాగి కూడా అన్నం ఎక్కువగా తింటే, నూనె ఎక్కువగా వాడితే, చక్కెర మానకపోతే, నిద్ర లేకపోతే, స్ట్రెస్లో ఉంటే మీ ఫ్యాట్ నవ్వుకుంటూ అలాగే ఉంటుంది. ఫ్యాట్ చాలా తెలివైనది, అది మోసపోదు. నిమ్మతో కాదు, తేనెతో కాదు, జీవనశైలి మారితేనే అది కరుగుతుంది. కాబట్టి నిజం ఏమిటంటే నిమ్మరసం, తేనె ఫ్యాట్ కట్ చేయవు. అవి ఒక అలవాటుకు ప్రారంభం కావచ్చు, కానీ ముగింపు కాదు. మీరు ఆ అలవాటుతో పాటు జీవితం మార్చకపోతే అది కేవలం ఒక గ్లాస్ తీయని నీరు మాత్రమే. ఇది తెలుసుకోకపోవడం మీకు బాధ కలిగించవచ్చు, ఎందుకంటే మాయలు మనకిష్టం, నిజం కష్టం. కానీ బరువు తగ్గడంలో మాయలు లేవు, ఉన్నది ఒక్కటే నిజం. ఆ నిజాన్ని అర్థం చేసుకున్న రోజు నుంచే నిమ్మ తేనె మీద నమ్మకం తగ్గుతుంది, మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది.